హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మనం అరిసెలు చేయాలంటే కొంచెం టైం టైం టేకింగ్ ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది కదా. అలా కాకుండా ఇన్స్టెంట్గా అరిసెలు అయితే చేసేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయి, టేస్టీగా సేమ్ అరిసెల్లానే ఉంటాయి అన్నమాట. టేస్ట్ కూడా అలానే ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా మంచి రెసిపీ, ఈజీగా అయిపోతుంది. అలాగే మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఒక నెల రోజులైనా స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు, ఎవరికైనా ఇవ్వాలన్నా ఇవ్వచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే ప్రాసెస్ చూసేయండి. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బియ్యపిండి వేసుకోండి, పొడి బియ్యపిండి అనమాట. ఒక హాఫ్ కప్ కన్నా తక్కువ, ఒక పావు కప్ అన్నమాట గోధుమ పిండి వేసుకోండి. అంటే గట్టిగా, మరీ గట్టిగా రాకుండా అనమాట. ఇందులో చిటికెడు ఉప్పు అయితే వేసుకోండి. తర్వాత ఇదైతే పక్కన పెట్టేసుకోండి, బాగా కొంచెం మిక్స్ చేసుకుని. ఇప్పుడైతే ఒక కప్పు, ఈ కప్పుతోనే బియ్యపిండి తీసుకున్నాను కదా, ఈ కప్పుతోనే బెల్లం తీసుకున్నాను. బెల్లం తురుము ఫుల్ కప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని బెల్లం అయితే వేసేసుకోండి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ అయితే వేసుకోండి. మనం ఇది పాకం పట్టాల్సిన అవసరం లేదు, బెల్లం మనకి జస్ట్ కరిగితే సరిపోతుంది, పాకం ఏమీ అవసరం లేదన్నమాట. చూడండి, ఇప్పుడు ఇందులోనే నేను ఒక మూడు ఇలాచీ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర పౌడర్ ఉంటే ఒక హాఫ్ స్పూన్ లేదా ఫుల్ స్పూన్ అయినా ఇలాచీ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఇప్పుడైతే చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం కలిపి పెట్టుకున్నాం కదా పొడి బియ్య పిండి, అదైతే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది మెజర్మెంట్ అనేది. మీరు దీనికి డబల్ చేయాలనుకుంటే అన్ని కొంచెం డబల్గా వేసుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా సరిపోతుంది చేయాలనుకున్న వాళ్ళు. సో చూడండి, ఇలా మొత్తం అంతా ఎక్కడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది. సో చూసుకుని చేసుకోండి. చూడండి, ఇలా అయితే కలుపుకోండి. మీరు కలిపేటప్పుడు నేను చూసుకు చూడండి ఇలా ఉంది కదా స్పాచులా, దాంతో చేసుకోండి. నేను తిప్పుతున్నాను కదా, ఇలా అయితే మనకి చేసుకోవడం ఈజీగా ఉంటుంది, పిండి కూడా బాగా కలుస్తుంది. మనం గరిటెలో అది పెట్టి తిప్పుకుంటే మనకి సరిగ్గా కలవదనమాట. ఇదైతే మంచిగా కలుస్తుంది అనమాట. చూడండి, కలిసిపోయింది కదా, కరెక్ట్గా సరిపోయింది, తక్కువ అవ్వలేదు ఎక్కువ అవ్వలేదు. ఒకవేళ పలచగా అయిపోతే కొద్దిగా బియ్యపిండి యాడ్ చేసుకోండి, గట్టిగా అయిపోతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చూసుకుని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇదైతే కరెక్ట్గా కలుపుకున్నాను కదా, వేడిగా ఉంది. ఒక కొంచెం పక్కన పెట్టండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని నువ్వులు తీసుకోండి. మీ ఇష్టం, మీరు ఎంత తీసుకోవాలనుకుంటున్నారో అన్ని నువ్వులు తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోండి చేత్తో. వాటర్ వేసుకున్న తర్వాత కలిపిన తర్వాత ఇప్పుడు అరిసెలు అయితే రెడీ చేసుకుందాం. చూడండి, పిండిని ఒకసారి అయితే ఇలా మంచిగా చెయ్యి ఒకసారి తడుపుకుని పిండి అంతా ఒకసారి కలుపుకుని ఇప్పుడైతే ఇంతలోపు మనం ఆయిల్ పెట్టేసుకుందామండి. ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేయడానికి పెట్టేసుకున్నాను. ఒక ఇప్పుడు బటర్ పేపర్ కానీ ఆయిల్ పేపర్ కానీ ఆయిల్ ప్యాకెట్ కానీ తీసుకుని, లేదా పాల ప్యాకెట్ ఉంటుంది కదా అదైనా తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుని ఇలా అయితే ఒక మనం రెడీ చేసుకున్న డవ్లోంచి ఒక పిండి ముద్ద అయితే తీసుకుని ఇలా అయితే అరిసెలా ఒత్తుకోండి. పలుచగా కూడా వద్దు, అలా అని లావుగా కూడా వద్దండి, మధ్యలో మీడియం సైజులో చేసుకోండి. అరిసెలు అనేవి చాలా టేస్ట్గా వస్తాయి. చూడండి, ఇప్పుడు నేను ఇలా చేసుకున్నాను కదా మామూలు అరిసె, అదైతే ఆయిల్ ఇంకా వేయలేదండి. ఇప్పుడైతే నువ్వులతో చేసుకుంటారు కదా, అది ఒకసారి చేసి చూపిస్తాను. చూడండి, ఇలా అయితే ఒక ఉండ తీసుకుని నువ్వుల్లో ముంచానండి. ముంచిన తర్వాత ఇలా అయితే అరిసెలా చేసుకున్నాను అనమాట. కొద్ది కొద్దిగా ఒత్తుకుంటూ ఉంటే మనకి అరిసె అనేది రెడీ అయిపోతుంది. చూడండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. కరెక్ట్గా కలుపుకుంటే పిండి అనేది మనం ఏం చేయాలన్నా పిండి కలుపుకోవడంలోనే ఉంటుందన్నమాట. సో చూడండి, ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నాం రెడీ చేసుకున్నవి. ఆయిల్ హీట్ అయింది కదండి. ఎక్కువ హీట్ అయితే మాడిపోతాయండి. లో ఫ్లేమ్లో ఉన్నప్పుడే కొద్దిగా హీట్ అయితే వేసేసుకోండి. అప్పుడు మనకి మంచి కలర్ వస్తాయి, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఎక్కువ హీట్ అయిపోయిందంటే లోపల పచ్చిగా ఉంటుంది, బయట మాడిపోతుంది, అలాగే టేస్ట్ ఉండదు. సో చూడండి, ఇప్పుడైతే అరిసె రెడీ అయింది కదా. నేను ఇలాగా ఒక స్మాష్ చేసుకున్నది తీసుకుని దాంతో మంచిగా ఆయిల్ అనేది పిండేసాను అన్నమాట. మీ దగ్గర ఉంటే మీరు అలా చేసుకోండి, లేకపోతే రెండు గరిటెలు తీసుకుని దాంతో ఆయిల్ అనేది మొత్తం తీసేసుకోండి. చూడండి, అరిసెలు అనేవి ఇలా రెడీ అయ్యాయి అనమాట. చాలా బాగుంటాయి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే చే ట్రై చేసిన వాళ్ళు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. చాలా ఈజీ. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందైతే ఉంటాను. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే అందరికీ నచ్చితే షేర్ చేయండి. నా ఛానల్ చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you. ఇంకా ఎవరైనా సబ్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.